దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ పుస్తకం మీద ఇది నా ఎనిమిదవ ఎపిసోడ్. మరి ఈ పుస్తకంలో ఒక రెండు అంశాల కోసం చెప్పి ఈ ఎపిసోడ్లు నేను ముగిస్తాను. ఎంతకన్నా ఎక్కువ వివరణ ఈ బుక్ మీద అయితే అవసరం లేదు అని నా భావన. మరి పుస్తకం చదివిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పుస్తకం చదువుతున్నప్పుడు ఈ నా పాఠాలన్నీ కూడా తెలుసుకొని పరిశీలించి జవాబు ఇవ్వాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ పుస్తకానికి జవాబు ఇవ్వాలి. ఈ పుస్తకం ఎవరైతే పంచుతున్నారో వాళ్ళకి మీరు చక్కని జవాబులు, ఎందుకంటే BIBLE ఏం చెప్తుందంటే, హేతు అడిగిన ప్రతి వానికి మీరు సాత్వికంతోనూ భయముతోనూ దేవుని ఎడల భయముతోనూ వారికి సమాధానం చెప్పటానికి ఎల్లప్పుడూ మీరు సిద్ధంగా ఉండాలి అని BIBLE సెలవిస్తుంది. కనుక మనం సిద్ధంగా ఉండాలి. ప్రతి క్రైస్తవుడు మరి జవాబు ఇవ్వటానికి రెడీగా ఉండాలి అని నేను కోరుకుంటూ ఉన్నాను. ఈ పుస్తకంలో చాలా అంశాలు ఉన్నాయి. అందులో ఒక రెండు అంశాలు చెప్పి నేను ఈ పాఠాన్ని ముగిస్తాను. అది ఏంటంటే, దావీదు గారు తప్పు చేశారండి. తప్పు చేసినప్పుడు దేవుడు మరణశిక్ష వెయ్యలేదు. అదే సామాన్యుడు తప్పు చేస్తే దేవుడు ఆనాడు ఇమీడియట్గా శిక్షను విధించేవాడు. దావీదు రాజు కనుక దేవుడు పక్షపాతం చూపించాడండి అని ఈ పుస్తకంలో సుగుణ గారు రాయడం జరిగింది. అయితే దావీదు గారిని దేవుడు ఎందుకు శిక్షించలేదో నేను మాట్లాడదలిచాను. రెండో సమూయేలు గ్రంథము పన్నెండో అధ్యాయము రెండో సమూయేలు గ్రంథము పన్నెండో అధ్యాయంలో దావీదు దగ్గరికి దేవుడు నాతాను అనే ప్రవక్తని పంపి పంపిస్తాడు. పంపించి మరి రాజు చేసిన తప్పుని ఎత్తి చూపిస్తూ నాతాను కొన్ని మాటలు పలుకుతాడు. దావీదు నువ్వు పాపం చేశావు అని చెబుతూ మాట్లాడతాడు. అక్కడ సందర్భంలో దావీదు గారి మాటలు మనం ఒకసారి పరిశీలన చేద్దాం. రెండో సమూయేలు గ్రంథము పన్నెండో అధ్యాయము పన్నెండో అధ్యాయము పదమూడవ వచనాన్ని ఒకసారి మనం ఆలోచన చేద్దామండి.
నేను పాపం చేసితినని
నేను పాపము చేసి తినని దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకుండా ఉండటానికి యెహోవా నీ పాపమును పరిహరించాడు.
దావీదు నాతానుతో అనగా, నాతాను నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను.
చావకుండా ఉండటానికి మాత్రమే సుమా. ఏమండి, ఒక తప్పు చేశాడు, తప్పుకు క్షమాపణ అడిగాడు. నేను పాపం చేశాను అని క్షమాపణ అడుగుతున్నాడు దేవుణ్ణి. అప్పుడు దేవుడు కరుణించి దావీదుకి నువ్వు చావకుండా ఉండటానికి ఏమండి నీకు పర్మిషన్ ఇస్తున్నాను అన్నాడు. ఏమంటే ఒక తప్పు చేసినప్పుడు మనిషి ఒక తప్పు చేసినప్పుడు దేవుడి దగ్గర తప్పును ఒప్పుకుంటే కనుక దేవుడు దయాళుడు కనుక ఏమండి ఆ పాపాన్ని క్షమించడం ఆయన తత్వం కనుక ఇక్కడ క్షమించాడండి దావీదుని. చావకుండా ఉండటానికి మాత్రమే సుమా, అంతేగాని దావీదుకి శిక్ష వేయలేదని కాదండి. ఆయన చావకుండా ఉండటానికి ఇక్కడ ఏమండి క్షమాపణ పొందుకున్నాడు దావీదు. అయితే తన జీవితంలో మానసికంగా శారీరకంగా కూడా దావీదు శిక్షని పొందుకున్నాడు. మానసికంగా అబ్షాలోము చేత ఏమండి ఎంతగానో మానసిక ఒత్తిడిని దావీదు పొందుకున్నాడు. అలాగే శారీరకంగా కూడా కీర్తన గ్రంథం మనం చదివినట్టయితే నా ఆరోగ్యం పాడైపోయింది అని దావీదు ఎన్నో సందర్భాల్లో రచించడం మనకు తెలుసు. ఏమండి నా కన్నీటి చేత నా పరుపు తేలుతుంది అంటాడు కీర్తన గ్రంథంలో. అంటే దావీదు ఎంతగానో శిక్షణ అనుభవించాడండి. ఈ ప్రపంచానికి ఏం తెలుసు దావీదు కోసం? ఏమండి నోటుకొచ్చినట్టు చాలామంది వాగుతున్నారు. ఏమండి నేను చెప్తున్నాను వాళ్ళందరికీ, దావీదు కోసం మీకు నాలెడ్జ్ లేదు, ఆయన ఎంత శిక్ష పొందుకున్నాడో మీకు ఏం తెలుసు? ఏమండి ఈ నాతాను సందర్భంలోనే దావీదు గారు ఏమంటే ఒక కీర్తన రాశారండి, చూస్తారా? కీర్తన గ్రంథం యాభై ఒకటి, కీర్తన గ్రంథం యాభై ఒకటి మీ bible గ్రంథంలో కీర్తనల గ్రంథము యాభై ఒకటో అధ్యాయము మీరు చూసినట్టయితే, యాభై ఒకటో అధ్యాయం మీరు చూసినట్టయితే అది ఆరంభించే ముందు పైన చిన్న చిన్న పదాలు రాయబడ్డాయి, ఒకసారి మీరు చూడండి. యాభై ఒకటో అధ్యాయం దగ్గరికి వచ్చి పైన మీరు చదివితే దావీదు
బత్షెబ యొద్దకు వెళ్ళిన తరువాత
దావీదు బత్షెబ యొద్దకు వెళ్ళిన తర్వాత నాతాను ప్రవక్త అతను యొద్దకు వచ్చినప్పుడు అతను రచించిన కీర్తన.
నాతాను ప్రవక్త అతని యొద్దకు వచ్చినప్పుడు అతడు రచించిన కీర్తన కీర్తన కీర్తన
ఏమండి ఎప్పుడు రాశాడటండి? స్పాట్లో కీర్తన రచించినట్లుగా మనకి ఇక్కడ కనబడుతుంది బైబిల్లో. ఏమంటే పాపక్షమాపణకి ఆయన ఒక కీర్తన కూడా ఆ సందర్భంలో రాశాడు. దేవుణ్ణి ఎంతగానో బతిమాలుకున్నాడు. ఈ కీర్తన చదివితే మీకు అర్థమవుతుందండి, దేవుణ్ణి ఎంతగానో ఎంత బతిమాలుకున్నాడు అనే సంగతి మనం ఆ కీర్తన మనం చదివితే మనకు అర్థమవుతుంది. ఏమండి బతిమాలుకొని ఆయన క్షమాపణ పొందాడు దావీదు దేవుడి దగ్గర నుంచి. చావకుండా ఉండటానికి మాత్రమే సుమా, అలాగని శిక్షణ పొందలేదని కాదండి, మానసికంగా శారీరకంగా కూడా దావీదు శిక్షణ పొందాడు. ఏమండి మరి తన జీవితంలో రోడ్డు మీద కూడా పరుగులు తీసినట్టుగా మనకు చాలా సందర్భాలు దావీదు జీవితంలో కనబడతాయి. చిట్టు చివరగా ఆయన చనిపోయక ముందు చనిపోక ముందు ఒక సందర్భాన్ని మీకు చూపించాలనుకుంటున్నానండి. దావీదు క్యారెక్టర్ కోసం, ఆయన స్వభావం కోసం చూపించాలనుకుంటున్నాను. రాజుల గ్రంథము మొదటి గ్రంథము, రాజుల మొదటి గ్రంథము ఒకటో అధ్యాయము మొదటి నుంచి మనం చదువుకొని వద్దామండి.
రాజు మొదటి గ్రంథం అండి, మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి.
రాజైన దావీదు బహువృద్ధుడు కాగా
రాజు అయిన దావీదు బహు వృద్ధుడు కాగా సేవకులు అతనికి ఎన్ని బట్టలు కప్పినను అతనికి వెట్టగా కలగలేదంటండి.
సేవకులు అతనికి ఎన్ని బట్టలు కప్పినను అతనికి వెట్ట కలుగగా ఉండెను. కాబట్టి వారు మా ఏలిన వాడవును రాజువునగు నీ కొరకు తగిన చిన్నదాన్ని వెతుకుట మంచిది.
కాబట్టి వారు మా ఏలిన వాడును రాజువునగు నీ కొరకు చిన్నదాన్ని, యవనంలో ఉన్న చిన్నదాని చిన్నదాన్ని పంపించడం జరిగింది దావీదు దగ్గరికి.
ఆమె రాజైన నీ సముఖమందుండి నిన్ను ఆదరించి వెట్ట కలుగుటకు నీ కౌగిటిలో పండుకొనునని చెప్పి ఇజ్రాయేలు దేశపు దిక్కులన్నిటిలో తిరిగి ఒక చక్కని చిన్నదాన్ని వెతికి అబీషగు అను షూనేమీయురాలిని చూచి రాజునొద్దకు తీసుకుని వచ్చిరి.
ఆమె ఆదరించి వెట్ట కలుగుటకు తిరిగి ఒక చక్కని చిన్నదాన్ని వెతికి చూచి రాజు దగ్గరికి తీసుకొచ్చారటండి సేవకులు. రాజుకి మరి వేడు కలగాలి అని చెప్పి ఒక చిన్నదాన్ని తీసుకొచ్చారు అన్నట్టు ఇక్కడ BIBLE సెలవిస్తుంది. ఇంకా ముందు చదువుదాం.
ఆ చిన్నది ఈ చిన్నది బహు చక్కనిదై ఉండి
ఈ చిన్నది బహు చక్కనిదై ఉండి రాజును ఆదరించి ఉపచారము చేయుచుండెను గాని రాజు దానిని కూడలేదు.
రాజును ఆదరించి ఉపచారం చేయుచుండెను గాని రాజు దానిని కూడలేదు.
రాజు దానిని కూడలేదు. ఏమండి, అవకాశం ఉందా రాజుకి కూడటానికి? అవకాశం ఉందండి. యవనంలో ఉన్న ఒక చిన్నదాన్ని తీసుకొస్తే ఏమండి అవకాశం ఉన్నా దావీదు గారు ఆమెను కూడలేదటండి. ఇక్కడ తెలిసిపోవట్లేదా దావీదు క్యారెక్టర్ ఏంటో? దావీదు ఎందుకు క్షమించాడంటే ఆయన క్యారెక్టర్ ఎటువంటిది కనుక. తన జీవితంలో ఒక తప్పు చేశాడండి. ఆ తప్పుకి ఎంతగానో శిక్ష అనుభవించాడు ఆయన. ఏమండి శిక్ష శిక్ష అనుభవించాడు. ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్తానండి. ఏంటంటే ఒక బైక్ని మీరు ఆర్డర్ చేశారు, ఒక బైక్ని మీరు ఆర్డర్ చేశారండి. అది వేరే ఊరు నుంచి ఇక్కడ రావాలి. ఏమండి చాలా కా చాలా కాస్ట్ పెట్టి మీరు ఆర్డర్ చేశారండి. అక్కడి నుంచి బైక్ వస్తుందండి ఊర్లో నుంచి. ఏమండి వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత దిగిన తర్వాత చిన్న చిన్న డ్యామేజ్లు ఉంటాయండి, చిన్న నట్టు ఊడిపోద్ది ఆ బైక్కి. అప్పుడు ఏం చేస్తారు మీరు? ఇంత కష్టపడి తీసుకొచ్చారు ఈ బండిని, వెనక్కి పంపించేస్తారా? ఆ నట్టు ఇక్కడ వెతికి వేసుకుంటారు కదండి, వేసుకుంటారా వేసుకుంటారా వేసుకోరా? ఏమండి చిన్న చిన్న గీతలు పడ్డాయి అనుకోండి, దాన్ని పెయింట్ చేసుకుంటారా? మళ్ళీ వెంటనే తిరిగి పంపించేస్తారా? ఏమండి మీకు అర్థమైందండి? దావీదు తెలియక ఏమండి ఏమండి ఒక తప్పు చేశాడండి ఆయన, తప్పు చేశాడు. ఆ తప్పు చేశాడని కూడా ఒప్పుకున్నాడు. ఒప్పుకొని దేవుడి దగ్గర క్షమాపణ ఉంది, క్షమాపణ పొందాడు. అంతేకాకుండా పశ్చాత్తాపడ్డాడండి. ఏమండి పైగా ఒక ఒక యాభై ఒకటో కీర్తన రాశాడు అదే టైంలో.
ఏమండి ఒకసారి ఆలోచించండి. అంతేకాకుండా తన జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించాడండి. శారీరక శారీరకంగా మానసికంగా కూడా దావీదు ఎంతగానో కష్టాలు అనుభవించాడు. ఏమండి చివరికి తన క్యారెక్టర్ని కాపాడుకున్నాడండి. ఏమండి అంత మహనీయుడు దావీదు. ఏమండి నోటుకు వచ్చినట్టు వాగుతున్నారండి. ఏమండి దేవుడు దావీదుని ఊరకనే క్షమించాడు, సామాన్యుడైతే శిక్ష విధించేస్తాడు కదండి దేవుడని. ఏమండి దేవుడు పక్షపాతి కాడండి. శిక్ష విధించడంలో కూడా దేవుడు పక్షపాతి కాడు. అది దావీదైనా ఎవరైనా కానివ్వండి, తప్పు చేసిన వాడికి శిక్ష తప్పదు అని bible సెలవిస్తుందండి. ఇది మంచి ఉదాహరణ. దావీదు చావు నుండి అయితే తప్పించుకున్నాడు, కానీ తన జీవితం అంతా చస్ చస్తూనే బ్రతికాడండి. తన జీవితం అంతా చస్తూనే బ్రతికాడు. ఏమండి కన్నీరుతో దేవుడు పాదాలు కడిగాడండి. ఏమండి ఆయన ఒక ఎగ్జాంపుల్ మనకి, ఆయన ఒక నిదర్శనం మనకి. ఏమండి ఎవరైనా తప్పు చేస్తే ఎన్ని కష్టాలు అనిపిస్తారో దేవుడు చూపించాడు ఇక్కడ దావీదుకి ఎగ్జాంపుల్గా పెట్టి. కనుక దావీదు మహనీయుడు అని bible సెలవిస్తుంది. అందుకే దేవుడి చేత క్షమను పొందాడు, ఏమంటే క్షమాపణ పొందాడు అని bible సెలవిస్తుంది. మరి మరి ఒక ప్రశ్న ఏంటంటే, ఆయన వేస్తున్న ప్రశ్న ఏంటంటే యెఫ్తా సందర్భం అండి. యెఫ్తా సందర్భం పేజ్ నెంబర్ ఎనభైలో ఈ పుస్తకంలో ఆయన రాశాడండి. ఈ పుస్తకంలో ఆయన రాశాడు. రెండో ప్రశ్న ఏంటంటే ఆయనది యెఫ్తా సందర్భం అండి. మరి యెఫ్తా కూతుర్ని యెఫ్తా బలిచ్చాడు కదండి. ఏమండి yohova దేవుడు ఎంత కఠినాత్ముడు, బలిని కోరే దేవుడు కదండి అని ఆయన అంటూ ఉన్నాడు. తప్పండి. యెఫ్తాని బలివ్వమని దేవుడు అడిగాడా? చెప్పాలి మీరు. ఏమండి యెఫ్తాని బలివ్వమని దేవుడు అడిగాడా? ఏమండి ఇవ్వమని అడగలేదు. ఏమండి నీ కుమార్తెను బలిచ్చి అన్నాడా దేవుడు? ఎక్కడా మన బైబిల్లో కనబడలేదండి అది. ఏమండి యెఫ్తా ఆవేశపూర్వకంగా తీసుకున్న నిర్ణయం అది. ప్రవక్తలు చాలామంది ఆవేశ ఆవేశానికి గురై తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే అది దేవుడి తప్పు ఎలాగా అవుతుందండి? అది దేవుడి తప్పు ఎలా అవుతుంది? ఏమండి దేవుడు దేవుడి తప్పు ఉందంటారు ఇక్కడ. యెఫ్తా బలిస్తానన్నాడు, కూతురు కూడా దానికి ఒప్పుకుంది. ఏమండి బలి ఇవ్వటానికి ఒప్పుకుంది, బలిచ్చాడు. ఏమండి మాటిచ్చి తప్పని వాడిగా యెఫ్తా నిలిచిపోయాడండి. మాటిచ్చి తప్పని వాడిగా బలిచ్చి యెఫ్తా నిలిచిపోయాడు. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా యెఫ్తా కోసం చెప్పడం జరిగింది. దేవుడు పదకొండో అధ్యాయంలో యెఫ్తా కోసం ఉంటుందండి. ఏమండి యెఫ్తా నీతిమంతుడు అని bible చెప్పింది. ఏమండి ఇక్కడ ఈ సందర్భంలో yohova దేవుడు బలి అడగలేదు. ఈ ఒక్క పాయింట్ చాలంటారా? ఎందుకు దేవుడికి బలి అవసరం లేదండి, నరబలి అవసరం లేదు. అది అన్యుల సాంప్రదాయం తప్ప bible సాంప్రదాయం కాదు అని నేను మీకు చెప్తున్నాను. నిర్గమకాండం ఇరవై రెండో అధ్యాయము ఇరవై తొమ్మిది ముప్పై వచనం మరొకసారి చూసుకుందామండి. చూసుకుని మనం ముగించుకుందాం. ఈయన రాస్తూ ఏమని చెప్తున్నాడంటే, నీ కుమారుల్లో జ్యేష్ఠుని నాకు అర్పింపవలెను. ఏమండి, అట్లే నీ ఎద్దులను గొర్రెలను అర్పింపవలెను అని ఉందండి అక్కడ. అది చెప్తూ ఇక్కడ పిల్లలు కూడా బలి ఇవ్వమన్నాడు కదండి అని చెప్తున్నాడండి ఆయన. ఏమండి బాబు, నీకు అస్సలు BIBLE అర్థం అవ్వలేదు అని నేను అంటున్నాను. ఎందుకంటే నీ కుమారుల్లో జ్యేష్ఠుని నాకు అర్పింపవలను, ఇదే అర్పణ. ఏ అర్పణ అంటే నువ్వు అనుకునే అర్పణ కాదు, బలిచ్చే అర్పణ కాదు. అర్పణలో చాలా రకాలు ఉన్నాయి బాబు, అది నువ్వు తెలుసుకోవాలి. ఏమంటే కానుక ఇవ్వడం అది ఒక అర్పణేనండి. ఏమండి, నీకు నువ్వు సమర్పించుకోవడం అది అర్పణే. ఇక్కడ సజీవయాగంగా నువ్వు నా నువ్వు నాకు సమర్పణగా మారాలి అని BIBLE సెలవిస్తుందండి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం మొదటి వచనం మీరు చదివితే, సజీవయాగంగా మీరు మీరందరూ పవిత్రంగా నాకు నాకు మీరు సమర్పించుకోండి అని బై BIBLE చెప్తుందండి. ఇది అటువంటి సమర్పణ కానీ బలి కాదు. గొర్రెలు బలి ఇచ్చేవారు, ఎద్దులు బలి ఇచ్చేవారు, అంతేగాని మనుషులు బలి ఇవ్వమని ఎక్కడా దేవుడు చెప్పలేదు. అబ్రహాం అంటారా, ఆయన పరిశోధించడానికి అబ్రహాంను టెస్ట్ పెట్టాడండి. టెస్ట్ అది పరిశోధించడానికి ఏం చేస్తాడా అబ్రహాం అని పరిశోధించడానికి మరి అబ్రహాముని అడిగినప్పుడు అబ్రహాం ఆ టెస్ట్లో పాస్ అయ్యాడండి. వెంటనే అక్కడ ఒక జంతువుని బలి ఇవ్వడం జరిగింది. అనగా దేవుడు పక్షపాతి కాడండి శిక్షించడంలో కానీ ఏ విషయంలో కూడా దేవుడు పక్షపాతి కాడు. కనుక ఈ పుస్తకంలో ఉన్నవన్నీ కూడా మరి విద్యా విహీనులు అస్థిర అస్థిరులైన వారు రచించిన పుస్తకం తప్ప మరొకటి మరొకటి కాదని నేను ప్రకటిస్తూ ఉన్నాను. మరి ఈ ఎనిమిది ఎపిసోడ్లు మీరు చూసి ఏమండి చూసి ఆయా సందర్భాలు ఎందుకు BIBLEలో రాయబడ్డాయో ఏమండి మీరు తెలుసుకోవాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా BIBLEలో ఏ సందర్భమైనా పాత నిబంధనలో, ముఖ్యంగా పాత నిబంధనలో ఏ సందర్భం రాయబడినా అది ఎగ్జాంపుల్గా అది ఎగ్జాంపుల్గా మన కాలానికి రాయబడ్డాయని ఏమండి మరి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము పదకొండవ వచనం చదివినప్పుడు మనకు అర్థమవుతుంది. ఒకసారి చదువుకొని మనం ముగించుకుందామండి. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయము పదకొండవ వచనం చూద్దాం. పదకొండవ వచనం చూద్దామండి.
ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు
ఈ సంగతులు వారికి సంభవించి యుగాంతమంతున్న మనకు బుద్ధి కలుగుటకై రాయబడ్డాయటండి.
బుద్ధి కలుగుటకై వ్రాయబడెను.
మనకు బుద్ధి కలగటానికి రాయబడ్డాయి. ఒక యెఫ్తా సందర్భం కానీ ఆయన తీసుకున్న తొందరపాటు నిర్ణయం మనం తీసుకోకూడదు. ఏమండి, ఆయన తీసుకున్న తొందరపాటు నిర్ణయం మనం తీసుకోకూడదు. ఏమండి, ఏమండి ఇలాంటి సందర్భాలు ఏమండి, ఆయన నీతిమంతుడు. ఎలా నీతిమంతుడు యెఫ్తా? ఏమండి తను అనుకున్నది సాధించి సాధించాడు, దేవుడి కోసం ఇస్తానని ఇచ్చాడు. ఏమంటే మాట తప్పని వాడిగా అక్కడ నిలబడ్డాడు యెఫ్తా. అలాగే దావీదు తన జీవితంలో ఎంతగానో దేవుణ్ణి వేడుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడండి, ఎన్నో కష్టాలు అనుభవించాడు. ఏమండి తన శరీరం అయితే క్షీణించుకుపోయింది అంటాడు, తన కళ్ళు అయితే క్షీణించుకుపోయాయి అంటాడు. ఏమండి నా పరుపు నా కన్నీరు వల్ల పైకి లేచిపోయింది అంటాడు. ఏమండి ఎన్ని కష్టాలు అనుభవించాడండి దావీదు. అందుకే తన ఇష్టానుసారుడైన మనుష్యుడని దేవుడు సాక్ష్యం ఇచ్చాడండి దావీదు కోసం. ఏమండి చాలామంది బైబిల్ని విమర్శించడానికి ముందుకు దూకుతున్నారు. ఏమండి వీళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే bible ఎప్పటికీ నిజ దైవ గ్రంథం. ఏమండి దీన్ని తప్పు పట్టినాడు ఎవడండి? అందుకోసమే నేను సవాలుగా మాట్లాడుతుంది ఏంటంటే bible జోలికి రాకండి, ఎవరు గ్రంథాలు వాళ్ళు చదువుకోండి, ఎవరు గ్రంథాలు వాళ్ళు ప్రకటించుకోండి, అది సబబుగా ఉంటుంది. ఏమండి అంతేగాని చేతకాని వాళ్ళ bible జోలికి రాకండి. ఏమండి ఎంత bible ఒక మహాజ్ఞాన గ్రంథం అండి. It is a historical book, అలాగే జియోగ్రఫికల్ బుక్, అలాగే ఒరిజినల్ bible ఇప్పటికీ కుమ్రాన్ గుహలలో లభ్యమయ్యే గ్రంథం ఇప్పటికీ ఉందండి. చేత్తో రాసి ఉన్న bible ఇప్పటికీ మాకు ఉంది. ఏమండి ఒరిజినల్ డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నాయి. అలాగే బైబిల్లో ఉన్న స్థలాలు, ఏరియాలు ఇప్పటికీ హిస్టరీలో మనకు కనబడుతున్నాయండి. ఏ ప్రూఫ్ కావాలి మీకు? సైంటిఫిక్ సైంటిఫిక్ ప్రూఫ్ కావాలా? జియోగ్రఫికల్ ప్రూఫ్ కావాలా? ఒరిజినల్ డాక్యుమెంట్ ప్రూఫ్ కావాలా? ఏ ప్రూఫ్ అయినా బైబిల్కి ఉంటుంది. ఏమంటే మిగతా గ్రంథాలకి ప్రూఫ్స్ లేవు. ఉంటే తీసుకురండి, ప్రపంచానికి చూపించండి. ఏమండి ఇది మానవ కల్పిత గ్రంథం కాదు, దేవుడి చేత రచింపబడిన గ్రంథం. కనుక bible మంచి కోసం చదివితే మీకు మంచి జరుగుతుందండి. కానీ చెడు కోసం చదవాలనుకుంటే చివరికి చెడిపోయేది మీరే. కనుక ఈ ఎపిసోడ్లన్నీ చూసి ఈ పుస్తకానికి మంచి జవాబు ఇస్తారని ఆశిస్తూ ఈ చిన్న వాక్యాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. ఇదే నా చివరాఖరి ఎపిసోడ్.